ఈ మార్చి రిలీజ్ ని మాత్రం ఎవరూ వదులుకునేలా కనిపించలేదు.
March 27th.
Peddi team Ram Charan గారి బర్త్డే డేట్ అని అనౌన్స్ చేసిన రిలీజ్ డేట్ నుంచి తప్పుకునే పరిస్థితి లేదని, దానికి ముందు రోజే 26 మార్చ్ శ్రీరామనవమి రోజే రిలీజ్ చేస్తామంటుంటే,
సినిమా చరణ్ గారి బర్త్డే రోజు అండి, March 27th. Before one day ముందే గానీ శ్రీరామనవమి ఆ రోజు. అప్పుడు వెళ్తారని అందరూ చాలా కష్టపడి ప్రయత్నిస్తా ఉంటే ఇప్పుడు 60% అయిపోయింది, 60% అబౌవ్ అయిపోయింది.
ఇంకొక పక్క పారడైజ్ పోస్టర్స్ అన్నిట్లో మార్చ్ 26 అనే డేట్ నే వేస్తున్నారు. రీసెంట్ గా ఫిలిం ప్రొడ్యూసర్ కూడా 26 కే రావాలని టీమ్ డే అండ్ నైట్ కష్టపడుతున్నారు. అంతా అనుకున్నట్లయితే ఆ డేట్ కే వస్తామంటున్నారు.
అదే డేట్కి వద్దామని ట్రై చేస్తా ఉన్నాం, డే అండ్ నైట్ చేస్తా ఉన్నాం. అన్ని వర్క్ అయిపోతే మాత్రం 26th గానే ప్లాన్ చేస్తాం.
మొన్నటిదాకా పారడైజ్ పోస్ట్ పోన్ అంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఈ టూ మోస్ట్ హైప్డ్ ఫిల్మ్స్ ఒక రోజే రిలీజ్ అయ్యి కలెక్షన్స్ డివైడ్ అయ్యే కంటే వేరే డేట్స్ లో వచ్చి రికార్డ్స్ తిరిగేస్తాయి అనుకుంటే, ఇప్పుడేమో క్లాష్ తప్పేలా లేదని రెండు టీమ్స్ చాలా గట్టిగా ఉన్నారు. మరి పబ్లిసిటీ కోసం ఈ క్లాష్ ని అంతే కంటిన్యూ చేసి రిలీజ్ కి 1 మంత్ ముందు పారడైజ్ ని పోస్ట్ పోన్ చేస్తారా, పెద్దితో క్లాష్ కి దిగుతారా అనేది చూడాలి. మన తెలుగు నుంచి ఈ రేంజ్ హైప్ ఉన్న రెండు ఫిల్మ్స్ అనుకుంటే దీనికి 1 వీక్ ముందు 1000 క్రోర్ కొట్టేలా ఉన్న ఇండియన్ ఆడియన్స్ అందరికీ ఎక్స్పెక్టేషన్స్ పెరిగిపోయిన దురంధర్ పార్ట్ 2 ఆల్మోస్ట్ 4 ఇయర్స్ తర్వాత కేజీఎఫ్ లాంటి సక్సెస్ తర్వాత వస్తున్న యష్ గారి టాక్సిక్ ఫిల్మ్స్ మార్చ్ 19th కి రిలీజ్ అవుతున్నాయి. ఇంకొక పక్క అదే డేట్ కి మినిమం గ్యారంటీ కంటెంట్ ఇచ్చే శేష్ గారి డెకాయిట్. మన వాళ్ళకి మన ఇండస్ట్రీలోనే క్లాష్ కాదు, పాన్ ఇండియన్ బాక్స్ ఆఫీస్ దగ్గర కూడా మన ఫిల్మ్స్ కి గట్టి కాంపిటీషన్ ఉంది. మరి 2026 మార్చ్ కి గ్రేటెస్ట్ క్లాషెస్ ని ఎక్స్పీరియన్స్ చేస్తామా, వీళ్ళల్లో ఎవరైనా తగ్గుతారా అనేది చూడాలి. మరి ఈ మోస్ట్ హైప్డ్ ఫిల్మ్స్ లో మీరే ఫిల్మ్ కోసం వెయిట్ చేస్తున్నారు?